ఓ లకమా, మాజీ మంత్రి మల్లారెడ్డి కేసీరావును మోసం చేసి ఓ కాంగ్రెస్ పార్టీలో చేరిక కాబోతున్నట రేపో మాపో. ఎట్లా ఉంది చూడు తెలంగాణ రాజకీయం.
నేను భూమి మీద మనశ్శాంతితో బతకాలంటే, నేను కబ్జా పెట్టిన భూములను కాపాడుకోవాలంటే, నా బంగుళాలు పదిలంగా ఉండాలంటే నేను తప్పకుండా కాంగ్రెస్ సర్కారులో కలవాల్సిందే అని కలవరిస్తున్నాడనుల్లా పాపము మాజీ మంత్రి మల్లారెడ్డి. నిద్రలో కూడా రేవంత్ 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 అని చెమటలు పట్టంగా అరుస్తా ఉండాట. ఓ అమ్మా! ఇక ఈ మధ్యకాలంలో భూ వివాదాలలో వార్తలతో ఇక ఈ మధ్యకాలంలో భూ వివాదాలతోటి వార్తల్లో నిలుస్తున్న మల్లారెడ్డికి కాంగ్రెస్లో కలుపుకోకపోతే సావే దిక్కాటనుల్లా చూడాల మరి. ఆనాడు కేసీరావు బిర్రు చూసుకొని రేవంత్ మీదకి సాలే గూట్లే దొంగ అని తొడగొట్టి సవాలు విసిరిన మల్లారెడ్డి ఇక మరి ఇప్పుడు సీఎం రేవంత్ చేరదీస్తాడా లేకపోతే చీదరిస్తాడా అని గుసగుస పెట్టుకుంటున్నారటనుల్లా నిన్నయాల తెలంగాణ జనాలు. చూడాలా మరి ఏం జరుగుతుందో.